అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రెండు వందల డెబ్భై ఆరు paadal petra స్థలాలలో రెండు వందల అరవై మూడవ శైవక్షేత్రం మరియు కొంగునాడులోని ఏడు శివక్షేత్రాలలో మూడవ స్థానంలో ఉన్న Bhavani ప్రాంతంలోని సంగమేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ సంగమేశ్వర ఆలయము తమిళనాడు రాష్ట్రంలోని ఈరోడ్డు పట్టణానికి సుమారు పదహారు కిలోమీటర్ల దూరంలోని Bhavani ప్రాంతంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ సంగమేశ్వరుడు అని, పార్వతీమాతను శ్రీ వేదనాయకి మరియు సంగమేశ్వరి అమ్మవారని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర కోనేరును గాయత్రి తీర్థమంటారు. ఈ ఆలయ స్థల వృక్షము నేరేడు చెట్టు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. ఉత్తర భారతదేశంలో అలహాబాదులోని ప్రయాగ వద్ద ఏ విధముగా గంగా, యమున, సరస్వతి నదులు కలుస్తున్నాయో అదే విధముగా దక్షిణ భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలోని Bhavani వద్ద కావేరీ నది, Bhavani నది మరియు అంతర్భూభాగ నదిగా అమృతవాహిని నది ప్రవహిస్తున్నవి. అందుకే ఈ ప్రాంతాన్ని దక్షిణ భారతదేశ త్రివేణి సంగమని పిలుస్తున్నారు. ఈ మూడు నదులు కలిసే పవిత్ర స్థలాన నాలుగు ఎకరాల విస్తీర్ణములో ఈ సంగమేశ్వర ఆలయాన్ని నిర్మించడం జరిగినది. ఈ ఆలయములో శైవ వైష్ణవ మతాలకు సమాన ప్రాధాన్యతనివ్వబడినది. వేదనాయకి సమేత సంగమేశ్వరుడు మరియు సౌందర్యవల్లి సమేత ఆదికేశవ పెరుమాలు ఈ ఆలయంలో ప్రధాన దేవతలు. ఉత్సవాల సమయంలో శివుడు వృషభ వాహనం పైన, మహావిష్ణువు గరుడ వాహనం పైన ఊరేగుతారు. ఈ ఆలయాన్ని ఐశ్వర్యానికి అధిపతి అయిన కుబేరుడు, సృష్టికర్త బ్రహ్మదేవుడు సందర్శించి స్వామిని పూజించారని హిందూ పురాణాల్లో తెలపబడి ఉన్నది. సప్త ఋషుల్లో ప్రముఖులైన విశ్వామిత్రుడు, వశిష్ఠుడు ఇక్కడ తపస్సు చేసి సంగమేశ్వరుని ఆశీస్సులను పొందారు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని పల్లవరాజు మొదటి మహేంద్రవర్మ పునర్నిర్మించగా చోళ, చేర, పాండ్యులు అభివృద్ధి పరిచారు.
ఈ ఆలయ స్థల పురాణం గురించి భారత ఇతిహాసాల్లో పేర్కొనబడి ఉన్నది. సంపదకు అధిపతి అయిన కుబేరుడు తన పుష్పక విమానం ఎక్కి దేశములోని వివిధ ప్రాంతాలలో గల శైవ క్షేత్రాలను దర్శిస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతములో ఒక వింతను చూశారు. ఇక్కడ గల కావేరీ నదీ తీరాన రేగి చెట్టు కింద జింక, పులి, ఆవు, ఏనుగు, పాము, ఎలుక వంటి జంతువులు వాటి జాతి వైరాన్ని విడిచి కలిసి నీళ్లు త్రాగుతున్నాయి. ఇంతలో ఆకాశవాణి కుబేరుడితో ఈ ప్రాంతము గంధర్వులు, పుణ్యఋషులు తిరిగే పవిత్ర ప్రాంతమని, ఆ చెట్టు కింద ఉన్న శివలింగాన్ని పూజించమని పేర్కొన్నది. ఈ సంగమేశ్వర క్షేత్ర నదీ తీరములో మృతదేహాలను ఖననము చేసినప్పుడు ఆ శవాల పుర్రెలు పేలవని తమిళ గ్రంథాలు పేర్కొంటున్నాయి. ఎందుకంటే సుమారు వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలు ఈ Bhavani పట్టణ నేల క్రింద ఉన్నాయని, అవి ఈ మృతదేహాల పుర్రెలను సంరక్షిస్తాయని, ఈ క్షేత్రము కాశీపట్టణమంత పవిత్రమైనదని ఇక్కడ ప్రజల యొక్క ప్రగాఢ నమ్మకము. స్థానిక స్థల పురాణం ప్రకారము సర్ విలియం గారో అనే బ్రిటిష్ కలెక్టరు ఈ ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్నప్పుడు ఒకరోజు అతను ట్రావెల్స్ బంగ్లా పై అంతస్తులో నిద్రపోతున్నప్పుడు ఒక చిన్న పాప అతని చేతిని పట్టుకొని క్రిందకు తీసుకుని వచ్చినది. ఆ క్షణములో అతను పడుకొని ఉన్న గది పైకప్పు కూలిపోయింది. ఆ పాప కోసం చూడగా తను వేదనాయకి అమ్మవారి గర్భగుడిలోకి వెళ్ళి అదృశ్యమైనది. పద్దెనిమిది వందల నాలుగు జనవరి పదకొండున జరిగిన ఈ సంఘటనకు గుర్తుగా కృతజ్ఞతతో కలెక్టరు దంతముతో తయారు చేసిన అందమైన ఊయలను తన సంతకముతో ముద్రించి ఆలయానికి బహుకరించారు. ఇప్పటికీ ఆ ఊయలను మనం ఆలయంలో చూడవచ్చు. ఈ సంగమేశ్వర ఆలయ నైరుతి భాగంలో దేవాలయ స్థలవృక్షమైన రేగి చెట్టు కలదు. ఈ చెట్టు సుమారు వెయ్యి సంవత్సరాల నాటిదని స్థానికులు భావిస్తున్నారు.
ఈ ఆలయములో ప్రతిరోజు తప్పనిసరిగా గోమాత పూజతోనే ఇక్కడ పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ప్రధాన సంగమేశ్వర మందిరము చుట్టూ నడుస్తున్నప్పుడు పరాశర మహర్షి ప్రతిష్ఠించిన అమృతలింగాన్ని దర్శించవచ్చు. ఈ లింగాన్ని పూజించిన దంపతులకు సంతాన భాగ్యం కలుగుతుందని స్థానికుల యొక్క నమ్మకము. సుబ్రహ్మణ్యం స్వామికి పరమభక్తుడైన అరుణగిరినాథరు ఈ ఆలయంలోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. సుబ్రహ్మణ్యం స్వామి యొక్క మందిరానికి కుడి పక్కన గల మూడు తలలు, మూడు చేతులు, మూడు కాళ్ళు కలిగి మూడు అడుగుల ఎత్తుగల జ్వరహరేశ్వర విగ్రహాన్ని భక్తితో పూజిస్తే జ్వరముతో కూడిన వివిధ రకాల వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుందని తమిళ గ్రంథాల్లో పేర్కొనబడి ఉన్నది. కావేరి నది, Bhavani నది కలిసే ప్రాంతంలో విశ్వామిత్రుడు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి గాయత్రి మంత్రాన్ని ఉచ్చరిస్తూ పూజలు చేశారు. అందుకే ఆ శివలింగాన్ని గాయత్రి శివలింగం అంటారు. కుటుంబంలో శాంతి కొరకు మరియు కుటుంబ సభ్యుల విజయాల కొరకు ఈ గాయత్రి శివలింగం వద్ద ప్రత్యేక పూజలు చేస్తారు. ఇంత ప్రఖ్యాతిగాంచిన ఈ ఆలయము పద్మగిరి కొండ పాదాల వద్ద ఉన్నది. ఈ ఆలయానికి నాలుగు వైపులా నాగగిరి, వేదగిరి, మంగళగిరి, శంకరగిరి అనే కొండలు కలవు. తమిళ క్యాలెండర్ ప్రకారం ఆడి నెల పద్దెనిమిదో రోజున వచ్చే ఆడి పెరక్కు ఉత్సవ సమయంలో ఈ మూడు నదుల సంగమ ప్రాంతంలో వేల సంఖ్యలో ప్రజలు స్నానం చేస్తారు. ఆషాఢ మాసంలో స్త్రీలు ఈ నదిలో దీపారాధన చేస్తారు. మహాశివరాత్రి మరియు వైకుంఠ ఏకాదశులు ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతాయి.
ఈ పవిత్ర సంగమేశ్వరుని ఆలయం యొక్క ముందు భాగాన కావేరి నది, వెనుక భాగాన Bhavani నది, పాదాల వద్ద అంతర్భూభాగ నది అయిన అమృతవాహిని నదులు ప్రవహిస్తున్నవి. ఈ ఆలయ ప్రధాన రాజగోపురానికి ఎడమవైపున కొట్టై వినాయక స్వామి మరియు కుడివైపున కొట్టై ఆంజనేయ స్వామి యొక్క మందిరాలు కలవు. రాజగోపురము లోపల ముత్తు కుమారస్వామికి మందిరము కలదు. ఈ ఆలయములో వినాయకుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, గజలక్ష్మి, అరవై మూడు మంది నాయనార్లు, జ్వరహరేశ్వరుడు, పంచభూత లింగాలు, విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథుడు, అమృతలింగము మరియు జ్యేష్ఠాదేవి విగ్రహాలు కలవు. ఈ ఆలయములో ఆదికేశవ పెరుమాళికి, సౌందర్యనాయకి అమ్మవారికి మరియు యోగ నరసింహస్వామికి ప్రత్యేక మందిరాలు కలవు. పూర్వీకుల యొక్క కర్మలు చేయడానికి Bhavani ప్రసిద్ధ పుణ్యస్థలము. ఈ Bhavani క్షేత్రము ప్రసిద్ధ నాగదోష పరిహార స్థలము. సూర్యచంద్ర గ్రహణ సమయాలలో కావేరి, Bhavani నదుల సంగమ స్థానములో స్నానం చేసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాల్లో తెలపబడి ఉన్నది. ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన Bhavani లోని సంగమేశ్వరాలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.